మిత్రులారా, మీ అందరికీ సామాజిక ఉద్యమ వందనాలు. జై భీమ్. సూరేపల్లి సుజాతక్క ఉన్నారు కదా, శాతవాహన యూనివర్సిటీ proffesor సూరేపల్లి సుజాతక్క గారి గురించి మాట్లాడడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి, ఎందుకంటే దీంట్లో మంచి విషయాలు చెప్తాను మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం మన భారత జవాన్లని అభినందించాలి. వాళ్ళ త్యాగాన్ని నిజంగా మనం వెలకట్టలేం. వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకున్నా సరే తక్కువే వాళ్ళ త్యాగం కింద. ఎంత చెప్పినా వాళ్ళ గురించి తక్కువే. ఎందుకంటే నరేంద్ర modi ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అమాయకమైనటువంటి మన ఇరవై ఏడు మంది భారతీయులు చనిపోతే, గతంలో నలభై మూడు మంది పుల్వామాలో జవాన్లు చనిపోయినా సరే మనం ఓపిక సహనంతో ఉన్నాం. అందుకు గాను పాకిస్తాన్కు తగినటువంటి గుణపాఠం చెప్పాలనుకున్నా మన ఇండియన్ ఆర్మీ చెప్పింది. ముందుగా ఇండియన్ ఆర్మీకి సెల్యూట్, సెల్యూట్. తీవ్రవాదుల చేతిలో ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి జోహార్లు. ఇంకా యుద్ధం లో నిన్నగాక మొన్న ఎవరెవరైతే తీవ్రవాదుల చేతిలో దొంగ దొంగల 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 నాకు తెలిసి పాకిస్తాన్ ఆర్మీ కూడా కాదు, తీవ్రవాదుల చేతిలో చనిపోయినటువంటి భారత జవాన్లకు కూడా నేను సెల్యూట్ చేస్తా ఉన్నాను. ఇక్కడ విషయం ఏంటంటే మిత్రులారా, మనందరం ఇండియన్ ఆర్మీని అభినందించాల్సిందే. వందకు రెండు వందల శాతం ఇండియన్ ఆర్మీని అభినందించాల్సిందే. ఇది ఇండియన్ ఆర్మీ ఘనత. నరేంద్ర modi గారి ఘనతనో, ప్రధానమంత్రి గారి ఘనతనో, లేకపోతే బీజేపీ వాళ్ళ ఘనతనో అస్సలు పావులంతు కూడా వాళ్ళ పాత్ర. వాళ్లకు మనం ప్రజలందరం ఓట్లేసి గెలిపిస్తే ఆయన ప్రధానమంత్రి గారు అయ్యారు. మళ్ళీ ఓడగొడితే దీపై ప్రతిపక్షం ఉంటాడు. ఆయన సంతకం పెట్టడం వరకే మనము ఎన్నుకున్నాం ఆయనని. ఇప్పుడు బీ బీజేపీ వాళ్ళు గతంలో చెప్పినప్పుడు కేసీఆర్ నాలుగు కోట్ల మందికి జీతగాడు జీతగాడు అని బండి సంజయ్ గారు అన్నారు కదా, అదేవిధంగా నూట నలభై కోట్ల మందికి నరేంద్ర modi గారు పెద్ద జీతగాడు. అవు అటువంటి జీతగాయన ఆయనని మనం పెట్టుకున్నాం. సరే, అయినా సరే, ఎందుకంటే వాళ్ళ భాషను వాళ్ళకే చెప్పాలి కదా, మనం అన్నమాట కాదు. బీజేపీ వాళ్ళు ఆయన జీతగాడు అని అన్నప్పుడు మళ్ళీ అంటారు, సమర్థించారు కదా. సో నరేంద్ర modi గారు సంతకం పెట్టడం వరకే ఆయన, దాంట్లో ఆయన ఘనత ఏం లేదు. ఆపరేషన్ సింధూర్ హండ్రెడ్ మన ఇండియన్ ఆర్మీకి సంబంధించింది. దాంట్లో ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. అందరూ యుద్ధం చేసి పాకిస్తాన్లో ఉన్నటువంటి జైషే మహమ్మద్ తీవ్రవాద సంస్థల్ని మొత్తం ఎక్కడికక్కడ మట్టు పెట్టారు. నేను చదివినటువంటి ప్రకారం తొంభై మంది తీవ్రవాదులు ఏమో చనిపోయారంట. నిజంగా నాకు చాలా సంతోషం. మొత్తం ఎక్కడున్నా సరే తీవ్రవాదం ఎక్కడున్నా సరే అంతం చేయండి, లేకుండా చేయండి. దానికి నేను ముందుగా ఇండియన్ ఆర్మీని అభినందిస్తా ఉన్నాను. తీవ్రవాదు గుండాలారా, పాకిస్తాన్ వెదవలారా ఖబర్దార్. ఇంకోసారి కనుక మా భారత జవాన్ల జోలికి వచ్చినా, మా దేశం జోలికి వచ్చినా సరే ఖబర్దార్, మీకు తగిన గుణపాఠం చెప్తాం. మీ కుక్కలు కూడా అరే నయమరా నయం ఏమన్నా ఎదురు తిరుగుతున్నాయి మీరు, కాబట్టి మీ బుద్ధి తెచ్చుకోండి. ఇక్కడ టాపిక్ ఏంటంటే ఆ ఈ ఆపరేషన్కు సింధూరం అని పేరు పెట్టారు. ఆపరేషన్ సింధూరం అని పేరు పెట్టారు. మీకు ఒకటి చదివి వినిపిస్తాను, మీకు చదివి వినిపించిన తర్వాత చెప్తాను. ఆపరేషన్ ఆపరేషన్ ఎవరిది? మన సూరేపల్లి సుజాతక్క గారిది. ఆపరేషన్ సిధు సింధూరం, ఏమంటారు సింధూరం అంటే రక్త సింధూరమా? సూరేపల్లి సుజాత proffesor పోస్ట్, ఈమెను తక్షణమే సస్పెండ్ చేయాలి, బీజేపీ ఎమ్మెల్యేల డిమాండ్. అబ్బా మీరే పెట్టాలి డిమాండ్, ఇక వీళ్ళు గొప్ప దేశభక్తులు, బీజేపీ ఎమ్మెల్యేల డిమాండ్ అంట. ఓకే, ఏంది మీ డిమాండ్ చెప్పండి. ఏమంటూ ఏమంటారు బీజేపీ ఎమ్మెల్యే? హైదరాబాద్లో మే ఏడు, ఇవాళ ఎన్నో తారీఖు? తొమ్మిదా అంటే మొన్న, ఓకే, ఏడో తారీఖు ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో శాతవాహన యూనివర్సిటీ proffesor సూరేపల్లి సుజాత సామాజిక మాధ్యమాలలో పెట్టిన ఓ పోస్ట్ పట్ల నటిజన్లు, రాజకీయ నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఏ రాజకీయ నాయకులు అభ్యంతరం చేయట్లే. ఈ బీజేపీలు వీళ్ళ వైఫల్యాన్ని కప్పుపుచ్చుకోవడం కోసం వీళ్ళకు ఒక టాపిక్ దొరికింది. అక్క రాసింది ఏం లేదు, అక్క రాసింది కూడా చదివి వినిపిస్తుంది మీకు. రైట్, ఓకే. అభ్యంతరం ఎక్కడ ఎక్కడ దాకా వచ్చింది? ఫోన్లో కనపడి చావట్లే నాకు. ఎక్కడ దాకా వచ్చింది?
అభ్యంతరం వ్యక్తం చేశారని
చేశారు రక్త సింధూరం, తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఓకే, సింధూరం అంటే రక్త సింధూరమా, లేదంటే నేనేదో భక్తి పూజ శుభానికి సంకేతం శుభానికి సంకేతం అనుకునేదాన్ని. యుద్ధం యుద్ధాలను శవాలను మిగులుస్తుంది. ఓకే, యుద్ధం శవాలను మిగులుస్తుంది, శకునాలను మిగులుస్తుంది, కానీ శాంతిని కాదని అక్క ఒక పాట పోస్ట్ రాసుకుంటూ వచ్చిందంట. ఓకే, ఈ పత్రిక అని రాశారు అంటూ ఆమె ఫేస్బుక్లో బుధవారం పోస్ట్ చేశారు. ఇది వైరల్ వైరల్ ఎక్కడ దాకా వచ్చింది వైరల్గా మారింది. ఆ పోస్ట్ పై నెటిజన్లు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్ను ఎగతాళి చేసిన proffesor ఓకే సూరేపల్లి సుజాత ముమ్మాటికి దేశద్రోహినంటూ బీజేపీ ఎమ్మెల్యే ఎవరైనా బీజేపీ ఎమ్మెల్యేలు మండిపడ్డారు. మీరు దేశభక్తులు, గొప్ప దేశభక్తులు మీరు, అబ్బా ఎంత దేశభక్తులు మీరు, దోచుకున్న డబ్బులు తీస్తే మిమ్మల్ని చెప్పులు తీసుకుని కొడతారు భారతీయ ప్రజలు. ఓకే రైట్, మీరు దేశభక్తులు అన్నారండి వీళ్ళు బీజేపీ ఎమ్మెల్యేలు, ఆమె దేశద్రోహి అని వీళ్ళు అంటారు. ఓకే రైట్, వీళ్ళకి సర్టిఫికేట్ ఉంది దేశభక్తులు అని. రైట్, ఓకే, ఎమ్మెల్యేలు మండిపడ్డారు. ఆపరేషన్ సింధూర్పై తప్పుదో పట్టే ఏమంటారు తప్పు పట్టే విధంగా ఆమె వ్యవ ఏమంటారు వ్యవహరించారు. ఆ తీరు వ్యవహరించిన తీరు దుర్మార్గమని ఎమ్మెల్యే పైలం శంకర్ ఓ ప్రకటనలో మెలిచిన ఎమ్మెల్యే నేనా ఓకే ప్రకటించారు, యాక్షన్ చేశారు చేశారు ఖండిస్తూ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా కమిషన్ సభ్యత్వాన్ని రద్దు చేయాలని. కాంగ్రెస్ ప్రభుత్వానికి సభ్యత్వానికి సంబంధం ఏంటి? ఓహో, మల్లికార్జున ఖర్గే గారు లేవనెత్తినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా సూర్యాపల్లి సుజాత గారు అక్క చుట్టూ చర్చ తిప్పాలి. ఇప్పుడు మల్లికార్జున ఖర్గే గారు ఏం చెప్పారు? నరేంద్ర modi గారికి ముందే ఇంటెలిజెన్స్ సమాచారం ఉంది అక్కడ తీవ్రవాదులు వస్తారని. మరి అలాంటప్పుడు నరేంద్ర modi గారు విదేశీ పర్యటన పెట్టుకో పెట్టుకోకుండా ఇక్కడనే ఏమంటారు ఒక సమీక్ష నిర్వహించి చర్యలు తీసుకుంటే ఈ దుస్థితి వచ్చేది కాదు కదా అని కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు మల్లికార్జున ఖర్గే గారు చెప్పారు.
అవన్నీ చర్చ పక్కు పక్కుదో పట్టాలంటే ఏం చేయాలి? కింది కులం కాబట్టి ఏమైనా అవమానించాలి, ఈమె చదువుకున్నటువంటి proffesor కాబట్టి ఈమెకి ఇంత జ్ఞానమా, ఈ జ్ఞానాన్ని జీర్ణించుకోవద్దు కాబట్టి ఏం చేయాలి, ఈ పోస్ట్ని ఆమె అక్క రాసిన తప్పు ఏం లేదు. మీకు చదివి వినిపిస్తారు చూడండి మిత్రులారా, మీరు చూడండి ఏం తప్పు ఏం దాంట్లో అభ్యంతరకరంగా భారత జవాన్లను అవమానించలేదు, యుద్ధం వద్దని చెప్పలేదు, ఇంకెవరిని కూడా ఇబ్బంది పెడుతూ లేకపోతే మీ నరేంద్ర modi గారు కూడా ఏమనలే. మీ నరేంద్ర modi గారు చేస్తున్న దుర్మార్గాలు చెప్తే పొట్టు పొట్టు తిడతారు ప్రజలు. అవి కూడా అక్క కూడా ఏం చెప్పలే. మరి మీకెందుకు ఇంత మంట, మీకెందుకు ఇంత ఇది? మీరు దేశభక్తులా? ఎవరు దేశభక్తులు? మీరు దేశభక్తులా? మీరు కంచేలా సార్ చెప్పినట్టు బార్డర్లో ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జవాన్లు ఉన్నారు లెక్కలు తీద్దామని చెప్పింది, తీద్దామా? మీరు ఆపరేషన్ అనేది ఒక పెట్టిరే అనుకో, సింధూర్ రిలీజన్కి సంబంధించినట్టు ఎట్లయితుంది? మతానికి ముడి పెడతారా? మతానికి ముడి పెట్టింది కాకుండా ఏమంటారు, చనిపోయినటువంటి ఆడవాళ్ళ పసుపు కుంకుమ పోయిన బట్టి నరేంద్ర modi గారు మళ్ళీ పెట్టిరని రిలీజన్కి ముడి పెట్టి పోస్టులు పెడతా ఉన్నారు మీరు. దానికి రిలీజన్కి ఏం సంబంధం? ఇది భారత జవాన్ల ఆర్మీ విజయం, ఇండియన్ ఆర్మీ విజయం ఇది. నరేంద్ర modi గారి విజయం ఎట్లయితుంది? అన్ని పార్టీలు సపోర్ట్ చేశాయి. ఎస్ కేసీఆర్ అన్నాడు అసెంబ్లీలో, ఎంత అధ్యక్ష గట్టిగా తంతే పోతుంది అధ్యక్ష పాకిస్తాన్, ఏ మీదా మాదా రోజు మీదంటే మాదంటే పంచాయతీ అని. You we support, yes exactly we support అన్నాను. తీవ్రవాదానికి ఎవ్వరు సపోర్ట్ చేయడు. మీరు దాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి ప్రజా సమస్యల్ని తప్పుదోవ పట్టించి చిల్లర రాజకీయాలు చేసి మాలాంటి అమాయకుల ప్రాణాలు పోవడానికి కారణమవుతున్నారు తప్ప మీకు పరిపాలన చక్క చేతనైతే దేశభక్తి దేశద్రోహాలు ఇటువంటి ఎందుకు వస్తాయి? నిజంగా మేము నిజంగా దేశభక్తి గురించి చర్చ పెడదామా? ఇండియన్ ఆర్మీలో ఎవరున్నారో లెక్కలు తీద్దామా? తీద్దామా? మీ గుజరాత్ నుంచి ఎంతమంది ఉన్నారో తీద్దామా? ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేసేటోళ్ళు మా మాల మాదిగోళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు. మీ బాపనోళ్ళు ఉన్నారా? మీ కోమటోళ్ళు ఉన్నారా? నరేంద్ర modi కులస్తులు ఉన్నారా? ఎవరున్నారు చెప్పండి? కంచేలే సార్ చెప్పింది కదా, మీ గుజరాత్ నుంచి ఎవరైనా ఉన్నారా? పై పై అధికారులు మొత్తం అప్పర్ క్యాస్ట్లు ఉంటారు, కింద తుపాకీ పట్టుకుని బార్డర్లో శత్రువుల చేతిలో చనిపోవడానికి మా బిడ్డలు కావాలి. రా, సచిన్ చనిపోయిండు, నేను తీసుకోపోతారా? జై హైదరాబాద్ నుంచి నూట ఎనభై కిలోమీటర్లు మహారాష్ట్రలో చనిపోయాడు మావోడే, రా తీసుకుపోతారా? మేము ముడి పెడుతున్నామా? ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసే దాంట్లో మా బిడ్డలు ముందున్నారు. తీవ్రవాదుల చేతులు చనిపోయింది ఈరోజు వందల వేల మంది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మా బిడ్డలు. మీర్రా మాకు దేశభక్తిని నేర్పించేది మీరా? తీ లెక్కలు తీ. అరే హింసని కోరుకుంటలేదని ఆమె చెప్తే పవన్ కళ్యాణ్ చెప్పిండు కదా, మా దేశం ఎవరు దేశం మీదకి యుద్ధానికి పోదు, మేము ఎక్కడన్నా యుద్ధం చేసిన దాఖలు ఉన్నాయి, ఎందుకు చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. మనం కూడా వాళ్ళు ఎంత చెప్పినా వింటలే నాకు కొడుకులు. జస్ట్ లంజోడు బుద్ధి రావాలని మనం చెప్పినాం, రైట్? దాన్ని అందరూ అభినందించాం మనం. ఆపరేషన్ సక్సెస్ అయింది, మనందరం అభినందించాం. దీనికి B J P credit, B J P credit Narendra Modi గారికి ఎట్లయితే క్రెడిట్ నాకు అర్థం అంటే ఇప్పుడు విజయం సాధిస్తే నరేంద్ర modi గారి క్రెడిట్ అయితే, మరి చనిపోయినప్పుడు ఎవరు క్రెడిట్? ఆ క్రెడిట్ కూడా చంపిన వాళ్ళ క్రెడిట్ కూడా నరేంద్ర modi గారిని తీసుకోమంటారు మరి అదొద్దా?
అరే ఏం మాట్లాడతారు భయ్ మీరు, నాకు అర్థం కాదు. మీరు దేశం మీరు ఎట్లా దేశభక్తులు అవుతారు నాకు అర్థం కాదు. మీది ఒక ఫక్త్ రాజకీయ పార్టీ, మీ మీ పార్టీకి దేశభక్తి సంబంధం ఏంది? మీకు సర్టిఫికెట్లు ఇచ్చారేమన్నా? సర్టిఫికెట్లు ఇచ్చారేమన్నా మీకు? చెప్పురి చెప్పురి. కాబట్టి ఇటువంటి చిల్లర రాజకీయాలను చేయాలని చూడకండి మీరు. ఏం చెప్పారు సూర్య సుజాతక్క గారు? ఆమెం చిన్న వ్యక్తి కాదు, చదువుకున్నటువంటి proffesor. నేనైతే అక్కంతా చదువుకోలే. అరే మేమెంత బాధ్యతగా మాట్లాడతాం? ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి క్యాండిడేట్ మీలాగా చదువురాని ఆమె కాదామె, గొప్ప దేశభక్తురాలామె, కింది ప్రజల కోసం కింది కులాల కోసం నిరంతరం పరితపించేటువంటి వ్యక్తి తను. తెలుసా ఇంత సెల్ఫ్ రెస్పెక్ట్ బతుకుద్దో తను. మీర్రా ఆమె ట్రోల్ చేసేది, వాడు బెటర్ కింద కామెంట్లో ఆమె ఇట్టుంది, ఇంకెందుకు రా నీ అక్క చెల్లెలు లేరా నీకు ఇంట్లో? వ్యక్తిగత విమర్శేంద్రా వేదవాళ్ళారా, ఖబర్దార్ ఖబర్దార్. మీరు ప్రజా సమస్యలు మల్లికార్జున్ ఖర్గే గారు చెప్పిన దానికి సమాధానం చెప్పండి. ప్రతిపక్షాలు అడుగుతున్నటువంటి వాటికి సమాధానం చెప్పండి. రాజకీయాలకు ఖచ్చితంగా సమాధానం చెప్పండి. మీరు రాజకీయం ఎందుకు చేయాలనుకుంటారు? ఆపరేషన్ సింధూర్ క్రెడిట్ మొత్తం ఇండియన్ ఆర్మీకి దక్కాలి, రైట్ దక్కాలి. ఇండియన్ ఆర్మీకి పిలిపిద్దాం మనం, ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేద్దాం. నరేంద్ర modi నరేంద్ర modi గారు ఫక్తు రాజకీయ పార్టీ అది, ఏం సంబంధం? మనం అధికారం ఇచ్చినా సంతకం పెట్టి పోతాడు అంతే. మనం దింపే ప్రజలు ఓట్లు ఏ ఓట్లు అయిపోతే దిగిపోతాడు. దానికి నరేంద్ర modi గారికి సంబంధం ఏంది? కాబట్టి మీ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడం కోసం సూర్యపల్లి సుజాతక్క గారి మీద అంట, లేకపోతే ఇంకొకళ్ళని అంట, మల్లికార్జున ఖర్గేనంట, రాహుల్ గాంధీని అంట, స్టాలిన్ అంట, కేసీఆర్ అంట, ఇదా చిల్ల రాజ్యం. మళ్ళీ వీళ్ళు ఎమ్మెల్యేలు అంట. బా నా చెప్పుతో నేను ఎడమ ఇటు ఇటు కొట్టుకోవాలి. మీ ఎమ్మెల్యేలు మీరు దేశభక్తిని మొత్తం భూ కబ్జాలు, దోపిడీలు, దొంగలు మొత్తం చేసిన వాళ్ళు మీరంతా. మీరు దేశభక్తి గురించి మాట్లాడేదా? మీరు ఆ దేశభక్తి గురించి మాట్లాడేది? డ్రగ్స్ కంపెనీ నడుపుతూ దొరికింది శర్మ ముంబైలో. నీకు వీడియో కావాలంటే షేర్ చేస్తా. బీబీసీ న్యూస్ తీసుకొని వచ్చింది కంపెనీ. మీ దేశ విద్రోహ చర్యలకు పాటుపడేది మీరు. మీరు దేశభక్తి గురించి మాట్లాడతారు. పెడదామా చర్చ? కాబట్టి అంటే కింది కులం వాళ్ళు ప్రశ్నించొద్దా? అరే ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ భయ్. ఎస్, తనకేదైనా అభిప్రాయం ఉంటే రాస్తుంది, వంద శాతం. భిన్న అభిప్రాయాల్ని చర్చించుకోవడమే ప్రజాస్వామ్యం. ఏమైనా అభ్యంతరకరంగా రాస్తే చెప్పు, మార్చుకుంటారు. ఏంద్రా ట్రోలింగ్? మీ ప్రభుత్వం మీ మీరా భూ నోర నోటికి అనరాని బూతులరా మీరు. ముస్లింలని, క్రైస్తవులని, దళితులని, గిరిజనులని, ఆదివాసులని, బీసీలని, అంబేద్కర్ వాడు వీడు అంబేద్కర్ గాడు లేక ఎన్ని బూతి మాటలు మాట్లాడతారా మీరు బీజేపీలు? చూపెట్టాలా స్క్రీన్ షాట్లు తీసి పంపించమంటావా? ఎన్ని బూతులు మాట్లాడతారా మీరు? ఇదిరా మీరు సంస్కారం, మీది దేశభక్తి. ఈ దేశం మాది, ఈ దేశం మాదిరా, మా రక్త మాంసాలతో నిర్మించుకున్నాం. మీరు బతకొచ్చు. మీ దేశం ఏ చెప్పురు ఫస్ట్, మీది ఏ దేశం చెప్పుర్రి. మీరు మీ సుజాతక్క గారిని విమర్శించేటువంటి దేశద్రోహులు మీరు ఏ దేశమో చెప్పురు. మీది ఈ దేశం మాది, ఈ దేశం మా తాత ముత్తాతలది, ఈ దేశం మాది.
మేమందరం భారతీయులం, మేము ఈ దేశం మూలవాసులం. మీరు ఎక్కడోలో చెప్పుర్రి, మీరు ఎక్కడోలో చెప్పుర్రా, మీరు ఎక్కడోలో చెప్పుర్రి, మీరు ఎక్కడోలో చెప్పుర్రి, మీది ఏ దేశమో చెప్పుర్రి. మీది మీరు ఎక్కడ ఇరాన్ ఇరాక్ నుంచి వచ్చిర్రా? మీరు మీరు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిర్రా? చెప్పుర్రి చెప్పుర్రి. కంచేలే సార్ వేసిన ప్రశ్నలు వేస్తున్నా చెప్పుర్రి. మీరు మీరు ఆ నుంచి వచ్చారు, మీ మూలాలు ఎక్కడ చెప్పుర్రి. మూలాలు ఎప్పుడు అంటే మా అమ్మని తిట్టాం, మా నాయన తిట్టినాం అని ఒక ఆయన లేచిపోయినప్పుడు మీరు చెప్పుర్రి. ఇప్పుడు మేము వాళ్ళని తిట్టాం చెప్పుర్రి, చెప్పు చెప్పుర్రి. ఇప్పుడు మీ మూలాలు ఎక్కడివి చెప్పుర్రి, మీ మూలాలు ఎక్కడివి చెప్పుర్రి. వాళ్ళారా, మీరా మాకు దేశభక్తిని నేర్పించేది, మీరా మాకు దేశభక్తిని నేర్పించేది. కాబట్టి ఖబర్దార్, ఇంకోసారి ఇటువంటి ట్రోలింగులు బీలింగులు చేసిరు అనుకోరా రే, ఖబర్దార్. మళ్ళీ ఏంది ప్రభుత్వం, ప్రభుత్వానికి ఏం సంబంధం రా? ఆ పర్సనల్గా రాసిన దానికి కాంగ్రెస్ కాదు అంటే మీ ఎదవలు పెట్టారంటే ఇప్పుడు నరేంద్ర modi ప్రభుత్వాన్ని రాజీనామా చేయమని మరి పద, బీజేపీ వాళ్ళు మొత్తం అందరం కలిసిపోయి రాజీనామా చేద్దాం. భారతీయ భారతీయులు ఇరవై ఇరవై ఏడు మంది సావులకు కారణమైంది, పద తొందర పోదాం పద, వాళ్ళ కుటుంబాలు మొత్తం రోడ్డు మీద పడ్డాయి. అర్జెంటుగా రాజీనామా చేయాలి నరేంద్ర modi, అర్జెంటుగా చేయాలి నరేంద్ర modi, రెండు నిమిషాలు రాజీనామా చేయాలి. చేయమను, పోస్ట్ పెడితేనే ఆమె సస్పెండ్ చేయాలి. మరి ఎంతమంది చచ్చిపోతే ఎంతమంది రాజీనామా చేయొద్దు నరేంద్ర modi? ఆమె రాసిన తప్పు కూడా కాదు అక్క కదా, రాజీనామా చేయమని నరేంద్ర modi గారిని. ఏ కడుపు రగిలిపోతుందిరా, ఇంకెంతమందిని పొట్టను పెట్టుకుంటారా మీ పనికి మాలినటువంటి నిర్ణయాల వల్ల? తీవ్రవాదాన్ని కట్టడి చేయడం మీకు చేత కాదు. వంద శాతం ప్రపంచంలో ఏడున్నా సరే ఏ రూపంలో ఉన్న తీవ్రవాదాన్ని అంతం చేయాల్సిందే. కింది కులాలను చంపే పై కులం కూడా తీవ్రవాదమే, టెర్రరిజమే.
Hundred percent అది.
వందకు వంద శాతం ఒక మనిషిని ఇంకో మనిషి హింసించే తీవ్రవాదమే. ఎస్, పాకిస్తానీ తీవ్రవాదాన్ని సమర్థించేటోడు నా దేశం ఉండకండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి పాకిస్తాన్. మీ బీజేపీ వాళ్ళే కదా నిన్న కాక మొన్న హైదరాబాద్ దగ్గర బీజేపీ కండోలు కప్పుకొని జెండాలు కప్పుకొని పాకిస్తాన్కి జిందాబాద్ కొడుతున్నారు వాళ్ళు, పాకిస్తాన్కి జిందాబాద్ కొడుతున్నారు బీజేపీ వాళ్ళు, పాకిస్తాన్కి జిందాబాద్ పంపిస్తున్న వీడియోలు. ఈడ తిండి తింటూ, ఈడ నీళ్లు తాగుతూ, ఈడ గాలి పీలుస్తూ హైదరాబాద్లో వండుకుంటూ పాకిస్తాన్ జిందాబాద్ కొట్టేటోళ్ళు మీరు దేశభక్తులు. మీకు పంపిస్తే వీడియోలు కావాలంటే. మీరు దేశభక్తి గురించి మాట్లాడేది రండి పెడదాం చర్చ. ఖబర్దార్, ఈ ట్రోలింగ్స్ కనుక ఆపలేదనుకో విధాలారా ఒక్కొక్క నెర ఖబర్దార్ ఖబర్దార్ చెప్తున్నా, మీ ఎమ్మడే పడతాం. కాబట్టి మిత్రులారా, సూర్యపల్లి సుజాత అక్క గారి మీద, proffesor అక్క గారి మీద వస్తున్నటువంటి ట్రోలింగ్స్ని తీవ్రంగా ఖండించండి. ఈ సోషల్ మీడియా ముఖాలను ఎప్పటికప్పుడు ఖండించలేదు అనుకో మనం, దుర్మా అరక్క రాసింది ఏం లేదు, నాకేం నాకు అంటే ఏమనిపించలే. అక్క ఏందక్క ఇట్లా రాసిరంటే ఈ అంటే నేను మళ్ళీ ఫోన్ చేసి అంటే అక్క మీరు ఏమన్నా రాసిరంటే నేను మీరు నువ్వే చదువు తమ్ముడు అన్నది అక్క. ఎందుకు? పాలిటిక్స్ని డైవర్ట్ చేయడం కోసం. మళ్ళీ బీజేపీ ఎమ్మెల్యేలు అంటే వీళ్ళు అబ్బా బీజేపీ ఎమ్మెల్యేలు దేశభక్తి గురించి మాట్లాడాలి. బీజేపీ ఎమ్మెల్యేలు దేశభక్తులు అంటే నేనైతే నోటితో నవ్వుతా, నోటితో నవ్వు వస్తుంది నాకు.
కాబట్టి మిత్రులారా, దీన్ని అందరు తీవ్రంగా ఖండించండి. ఈ చెత్త ప్రచారాలు చేసే ఈ బీజేపీ IT cell బ్యాచ్ని వాళ్ళ సోషల్ మీడియా తీవ్రంగా ఖండించండి. We support Surepalli సుజాతక్క. ఏమంటావు?
అంతే.
We support Surepalli సుజాతక్క. కింది కులాలంటే మీకు ఇటువంటి ఇదా అంటరానులు క్వశ్చన్ చేయొద్దా మీ ప్రభుత్వాన్ని? మీ వైఫల్యాలను ఎత్తి చూపేద్దా? ఇదే మాట ఒక జర్నలిస్టు బ్రాహ్మణ్ కూడా అన్నది నార్త్లో. ట్రోల్ చేస్తారా మరి మీరు? సేమ్ ఇట్లనే హింసాను కోరుకోవట్లేమేమో అన్నది. అయినా రిలీజన్ రిలీజన్ ఎందుకు పేరు పెడుతున్నా కదా? మరి రిలీజన్ పెడితే మరి మరి మా మరి మా మతాన్ని మీ మతం పేరు పెడితే మా కులం కూడా ప్రస్తావన వస్తుంది. మీ ఎందుకు పెట్టిరు అనేటువంటి ఇదా? రైట్, ఆపరేషన్ సింధూరం అని పేరు పెట్టారు, అట్లనే ఉండనిద్దాం దానికి. దానికి నరేంద్ర modi గారు పెట్టారు, మన హిందువుల కోసం పెట్టారు. సింధూరము కాషాయము మన హిందువులు చంపారు కాబట్టి పెట్టారు. చనిపోయిన దాంట్లో ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, అందరూ ఉన్నారు నాయన. అయినా సరే మనం ఆపరేషన్ ఏది ఏది పెట్టినా సరే, ఆర్మీ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సరే మన బాగు కోసమే తీసుకుంటారు కదా, మన బాగు కోసమే తీసుకుంటారు కదా అందరు. మనం ఆర్ ఇండియన్ ఆర్మీని గౌరవించిన వాడు ఎవడన్నా ఉంటాడా ఈ దేశంలో? నరేంద్ర modi ని గౌరవించకండి, నాకేం బాధ లేదు, ఎందుకంటే ఆయన రాజకీయ నాయకుడు. ఆయన విధానాల పట్ల మీరు ఎప్పటికప్పుడు రాజకీయ విమర్శ చేయండి, వ్యక్తిగత విమర్శ కాదు. నరేంద్ర modi అవునన్నా కాదన్నా మన ప్రధానమంత్రి, ఆయన గౌరవిద్దాం రాజకీయంగా హండ్రెడ్ పర్సెంట్ మనం విమర్శిద్దాం. అట్లా ఇలా ఉండాలి కానీ ఇది ఎక్కడ దుర్మార్గం రా భయ్. కాబట్టి తప్పు మానుకోండి. మీ మీ అతిక తెలివి ఉపయోగించి భయ్ బీజేపీ ఎమ్మెల్యే ఆట వాళ్ళ.